అబ్బా, పొద్దున్నుంచి పనులన్నీ చేయలేక చస్తున్నా. పొద్దున్న లేచినప్పటి నుంచి వాకిలు ఊడ్చి, ఇల్లు ఊడ్చి, బోల్ తోమి, వంట చేసి, పిల్లల్ని స్కూల్ పంపించి, హస్బెండ్ ఆఫీస్ పంపించి, మళ్ళీ బట్టలు నా పానానికి. అవును, ఇంతకీ అనితకి పనామని మాట్లాడమని చెప్పినా మాట్లాడిందో లేదో ఒకసారి ఆమె ఫోన్ చేసి చూస్తా. ఏం చేస్తుందో ఏమో మేడం. హలో అనిత.
హలో రజని.
ఏం చేస్తున్నావే?
ఏం లేదు, ఇప్పుడే లంచ్ అయింది, కూర్చున్నాను.
నేను మొన్న నీకు చెప్పిన విషయం ఏం చేసినవే?
ఆ మా పనమ్మని అడిగాను అని చెప్పింది.
నేను చెప్పిన కండిషన్స్ అన్ని ఒప్పుకున్నదా?
నువ్వు చెప్పింది అంతా క్లియర్ గా చెప్పాను, చేస్తా అని చెప్పింది.
అదే నేను మరి ఈ విషయం కనుక్కుందామని ఫోన్ చేసిన. మరి ఎప్పటి వరకు వస్తుంది మరి?
ఈ రోజు సాయంత్రం వరకు వస్తా అని చెప్పింది.
సరేనే, ఉంటా మరి, బాయ్.
ఆ సరే రజని.
అమ్మయ్యా, మొత్తానికి అయితే నా ప్రాబ్లం సాల్వ్ అయింది. ఈ బండ చాకరీ చేయలేక చస్తున్నా రోజు ఇంట్లో. మొత్తానికి అదైతే వస్తాను ఒప్పుకున్నది, ఎప్పుడు వస్తుందో ఏమో. అయినా జీతం గురించి దాంతో మాట్లాడనే లేదు, ఎంత మాట్లాడిందో ఏమో అనిత. వస్తుంది కదా, వచ్చినాక దాంతోనే మాట్లాడతా. ఏముంది, ఆమె ఎంత ఇస్తుందో నేను కూడా అంతే ఇస్తా. దుమ్ము ఎక్కడ లేని దుమ్ము అంతా మా ఇంట్లోనే వచ్చి పడుతుందమ్మా. లాస్ట్ వస్తుంది నాకైతే. ఒక్క రోజు చూడకుండా పది రోజులు చూడనట్టు అవుతుంది ఇల్లంతా. ఆంటీ, ఎవరు? ఆంటీ ఉన్నారా? ఆ ఎవరు వస్తున్నా. కరెక్ట్ టైంకి వస్తారు, పని చేసుకొని ఇవ్వకుండా. ఆంటీ, ఆంటీ. ఆ ఏందమ్మా ఇట్లా వచ్చినావు? ఆయన ఇంతకీ ఎవరు నువ్వు? నన్ను అంటే అంటున్నావు? జనాభా లెక్కల కోసం వచ్చినావా? ఆయన మా ఇంట్లో ఎవరు లేరు.
అయ్యో అది కాదా ఆంటీ, నేను మీకు పనామె కావాలని చెప్పిర్రు కదా, దాని గురించే మాట్లాడదామని వచ్చినా.
ఎవరు నువ్వు? అవును. నువ్వు చూస్తే పనామ లెక్క లేవే.
అయిపోయి.
నేనే ఆంటీ పనామని. ఏంది నువ్వు పనామనా? ఆయన గిట్లున్నవేంది నువ్వు గింత మోడర్న్గా తయారొచ్చినావు?
పనోలు ఇట్లుండొద్దని ఎక్కడ రూల్ లేదు కదా ఆంటీ.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
పనోలు ఇట్లుండొద్దని ఎక్కడ రూల్ లేదు కదా ఆంటీ.
ఇంతకీ జీతం ఎంత తీసుకుంటావు? పని మంచిగా చేస్తావా లేదా? నీట్గా తయారై వచ్చినావు కానీ.
అయ్యో మీరు పని మీద టెన్షన్ పడకండి, మంచిగా చేస్తా.
నాకు టైంకి పని చేయాలి, నీట్గా పని చేయాలి. ఇంతకీ జీతం ఎంత తీసుకుంటావు?
ఇగో ఇవన్నీ కాదా ఆంటీ, ఫస్ట్ నేను చెప్పే కండిషన్ వినండి. ఓకే అయితేనే మీ ఇష్టం, లేదంటే లేదు, ఓకేనా?
ఏంది కండిషన్స్ నువ్వు నాకు పెట్టుడేంది, నేను నీకు పెట్టాలి కానీ ఎక్కర్లేదు ఇది కొత్తగా మాట్లాడుతున్నావు.
అయ్యో మీకు తెలియదా ఆంటీ, ట్రెండ్ మారిపోయింది.
ఏందోనమ్మా ట్రెండు, చెప్పు మరి ఇంత కండిషన్స్ ఏంటి?
ఫస్ట్ కండిషన్ ఏంటంటే మిమ్మల్ని నేను అమ్మగారు అమ్మ అని పిలవను, ఆంటీ అనే పిలుస్తా.
ఏంది అమ్మగారని పిలవకపోతే ఇంకేం పిలుస్తారు? ఆంటీ అని పిలిస్తే నన్ను అందరు ఏమనుకోరు? నాకు వయసు ఎక్కువ ఉంది అనుకోరు. నా అందం ఏంటి, నేనేంటి? నా అందం తక్కువ కాదా ఆంటీ అంటే?
అదంతా నాకు సంబంధం లేదా ఆంటీ, మీరు చిన్న అయినా పెద్ద అయినా నేనైతే ఆంటీ అని పిలుస్తా.
తగలబెట్టండి సార్.
ఫస్ట్ కండిషన్ అది. సెకండ్ కండిషన్ వచ్చేసేసి నాకు ఐదు నెలల అడ్వాన్స్ ముందే ఇచ్చేసేయాలి.
చూడండి అక్కడ ఏముందో.
థర్డ్ కండిషన్ వచ్చేసి నాకు ఫస్ట్ తారీఖు వరకు చేతుల జీతం పడాలి.
తగలబెట్టండి సార్.
నేను వచ్చేసరికి వేడి వేడిగా టిఫిన్ చేసి పెట్టాలి.
మంచిగా.
నేను ఏది అడుగు చాయో కాఫో నేను ఏది అడిగితే చేసేయాలి. అది కూడా వెంటనే టిఫిన్ అయిన వెంటనే కావాలి. తర్వాత వచ్చేసేసి నేను బాసాలు తోమేటప్పుడు ఆ కలమాక్ గిలమాక్ ఏం ఉండొద్దు, నీట్గా తీసి చెత్తడబ్బాలు వేసేసేయాలి.
ఏంది కళ్యామాకు కొత్తిమీర అంట్లు లేకుండా ఉంటే అవన్నీ నేనే తోముకోనా? నిన్నెందుకు పెట్టుకుంటా పని లేక?
తోముకోండి. అయితే ఆ తర్వాత మీ ఇంట్లో వాషింగ్ మిషన్ ఉందా?
లేదు.
అయితే వెంటనే అంకుల్కి ఫోన్ చేసి వాషింగ్ మిషన్ తీసుకొని రమ్మని చెప్పండి.
వాషింగ్ మిషన్ ఉన్నాక నువ్వేంది చేసేది? పని నేను చేసుకోనా?
ఏంది ఏమనుకుంటున్నారు? వాషింగ్ మిషన్ తెస్తే సరిపోతుంది అనుకుంటున్నారా? అందులో బట్టలు వేసి సర్ఫ్ వేసి టైం సెట్ చేసి అది గిరిగిరి గిరిగిరి గిరి తిరిగేదాకా దాని పక్కన కూర్చొని అది అయిపోయినాక స్విచ్ బంద్ చేసి తర్వాత బట్టలు పైన ఎండేయాలి. అంత పని ఉంది.
అబ్బో మస్తు పని అయిందమ్మా, నాకైతే నీ పని చూస్తే చెమటలే వస్తున్నాయి. తర్వాత
ఇంకోటి అంటే నేను ఇల్లు ఊకేటప్పుడు కింద చెత్త ఏం ఉండొద్దు,
కిందంత చెత్త క్లీన్ గా ఉంటే నువ్వేంది ఊడ్చేది? నేనే కదా ఊడ్చుకుంటా.
చెత్త గిట్ట వేయొద్దు కదా అని చెప్తున్నా అంతే.
తర్వాత తర్వాత
మీరు మధ్యాహ్నం చేసుకున్న లంచ్ మిగిలిందే అనుకోండి, నాకు అప్పుడే ఇచ్చేసేయాలి. ఎందుకంటే చల్లగా నాకు ఇస్తే రాత్రికి నేను తినను, నా హెల్త్ ఖరాబ్ అవుతుంది.
నా మొగుడన్న ఇన్ని కండిషన్లు పెట్టడమ్మా, నేను ఏది పెడితే నిన్నటిదో మొన్నటిదో చదిదో బొల్లిదో తినిపోతాడు. అంతకన్నా ఘోరంగా ఉన్నావు నువ్వైతే.
ప్రతి పండుగకి నాకు కొత్త చీర పెట్టాలి.
ఇది ఏంటి కంచిపట్టు, బనారస్, పోచంపల్లి అలాంటి చీరలు కొనాలా, ఇంకా వేరేమన్నా కొనాలా?
అంటే అక్కడ దాకా అడగను లేండి. ఎవరైనా వచ్చేది ఉంటే నాకు ముందే చెప్పాలి. ఒకవేళ చుట్టాలు వచ్చిర్రు అనుకోండి అనుకోకుండా, వాళ్ళ పని మాత్రం నేను చెయ్య. నేను ఎంత చేయాలో నా పని ఏందో నేను చేసుకొని వెళ్ళిపోతా. ఒకవేళ నాకు మీరు నచ్చకపోయినా నేను మీకు నచ్చకపోయినా నేనే మానేస్తా, మీరు తీయని అవసరం లేదు. ఒకవేళ ఇంట్లో మీరు అంకులు కొట్లాడితే నేను పని మానేస్తా. నా పనికి మీరు వంకలు పెట్టొద్దు, చెప్పిన పని పదిసార్లు చెప్పొద్దు. పని చూసిర్రు అనుకో మీరు కళ్ళు తిరిగి పడిపోతారు, అంత మంచిగా చేస్తా.
నీ పని చూసుడు కాదమ్మా, నీ మాటలే వింటుంటే నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ఎప్పుడు పడుతున్నా తెలుస్తలేదు.
అట్లా కాదా ఆంటీ, ఇప్పుడు ట్రెండ్ అంతా మారిపోయింది.
ఇంకా
పక్కింటోళ్ళ విషయాలు మీకు చెప్పాలన్నా ఒక రేటు ఉంటుంది, మీ ఇంటి విషయాలు పక్కింటోళ్ళకి చెప్పొద్దన్నా దానికి ఒక రేటు ఉంటుంది. లేదు ఏ విషయాలు వద్దు గమ్మున కూర్చొని పని చేసుకొని పోవాలంటే దానికి దానికి ఒక రేటు ఉంటుంది. ఇవన్నీ ఓకే అయితేనే చెప్పండి, వస్తాను.
ఓరి దీని అసలు.
మీరు ఓకే అన్న తర్వాత అప్పుడు నేను ఆలోచించుకొని నేను ఓకే అన్న తర్వాత చెప్ నన్ను కాదని వేరే వాళ్ళని పెట్టుకుందామన్నా మీ వల్ల కాదు, ఎందుకంటే ఈ ఏరియా మొత్తం నాది, నా కంట్రోల్లో ఉంటుంది. మీకు ఈవినింగ్ వరకు టైం ఇస్తా, ఓకేనా? వెళ్ళొస్తా.
అమ్మో అమ్మో, ఇది ఎక్కడ పని మనిషిరా బాబు? అది నాకు పని చెప్తుందా, నేను దానికి పని చెప్తున్నా? నాకు ఒక్క ముక్క అర్థం కాలేదు. అది నాకు రూల్స్ పెడుతుందా, దానికి నేను రూల్స్ పెట్టిందా? ఎక్కడ చూడలేదమ్మా ఇటువంటి పని మనిషిని. దీని కనుక నేను పనిలో పెట్టుకున్నాను అనుకో, నా కొంప కొల్లేరు అయిపోతుంది. ఆగు, నాకే వార్నింగ్ ఇచ్చిపోతుందా? దీనికన్నా మంచి పని మనిషిని పెట్టుకొని చూపిస్తా. పని మనిషిని పంపిమంటే మంచి పని మనిషిని పంపించినావు కదనే. అది నాకు పని మనిషో నేను దానికి పని మనిషినో అర్థమే చేస్తలేదు.
అవునా, ఏమైంది?
ఎక్కడ లేని కండిషన్స్ అన్ని పెడుతుంది అది.
అందరితో పోలిస్తే ఇంకా ఈమె చాలా బెటర్.
అదేంటి అట్లా అంటావు? అయితే నాకు పని మనిషి దొరకదా?
ఈ ఏరియాలో పని మనిషి అంటే ఆమె తప్పితే వేరే ఎవరు దొరకరు. ఇంకా ఒకవేళ పెట్టుకోవాలనుకున్నా రారే.
ఓ, ఇవి ఎక్కడి కండిషన్సే. సరే దాన్నే పెట్టుకుంటలే. సరే ఉంటా మరి.
ఆ సరే సరే.
ఆ పని మనిషి పంకజంకైనా ఫోన్ చేస్తా, ఏం చేస్తుందో అది. ఎక్కడ రూల్స్ పెట్టుకుంటూ కూర్చున్నారు. హలో పని మనిషి పంకజమా?
హలో, అవును, మీరు
పొద్దున మా ఇంటికి వచ్చినావు చూడమ్మా,
ఎవరు?
అన్ని కండిషన్స్ అని పెట్టిపోయినావు చూడు.
ఓ ఆంటీ మీరా? ఏమైంది, డిసైడ్ అయ్యిర్రా?
నాకు నీ కండిషన్స్ అన్నీ ఓకే అమ్మా, కానీ నాకు కండిషన్ ఉంది.
ఏంటి ఆంటీ చెప్పండి.
ఏం లేదు, మా ఇంట్లో విషయాలు పక్కింటోళ్ళకి చెప్పకు, కానీ పక్కింటోళ్ళ విషయాలు అయితే మా ఇంట్లో చెప్పు, అదే నా కండిషన్. దానికి ఎంత ఛార్జ్ చేస్తావు చెప్పు.
ఓ అవునా ఆంటీ, సరే మీ కండిషన్స్ అన్నీ ఓకే కదా, దాని గురించి ఎంత ఛార్జ్ చేస్తానో ఇంటికి వచ్చి చెప్తున్నా ఆంటీ.
సరే అయితే రేపటి నుంచి పనిలోకి వచ్చేసాయి.
సరే ఆంటీ.